యాక్చువల్లీ ఇది వచ్చేసి నిన్న తీసిన వీడియో. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను ఇంట్లో ఏమేమి వర్క్ చేస్తాను అనేది వ్లాగ్ అయితే తీసిన, బట్ అప్లోడ్ అయితే చేయలేను. ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేను నిన్న. ఎందుకంటే నిన్న నుంచి మన యూట్యూబ్ కండిషన్స్ రూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అసలు యూట్యూబ్ ఆడియో యూజ్ చేయాలా వద్దా అనేది ఒక డైలమాలో ఉండిపోయినా. అండ్ అలాగే ఈ టాపిక్ వచ్చేసి ట్రెండింగ్ అండ్ వైరల్లో అయితే ఉంది. నాకు తెలిసి మంచి కంటెంట్ పెడితే అసలు ఎవరూ చూడరు. అండ్ ఇంకా కొంతమంది అయితే fake videos, unwanted content, remix, templates, audio, so ఇలాంటి యూజ్ చేసుకొని వీడియోస్ చేస్తున్నారని ఇంకా యూట్యూబ్ అయితే వీటన్నిటికీ స్టాప్ చేసేసింది. నాకు తెలిసి ఇది మంచి ఆప్షన్. ఇంకా తీసేసిందే బెటర్, ఇట్లాంటి వీడియోస్ని రిమూవ్ చేయడమే బెటర్. అండ్ ఇంకొకటి, ఇప్పుడు నేను చెప్పినాను కాపీ పేస్ట్, రిమిక్స్, ఇట్లాంటి వీడియోస్ ఎవరైతే చేస్తారో మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ కారంట. ఒకవేళ ఆల్రెడీ మానిటైజేషన్ చేసుకున్నాక కూడా ఇలాంటి వీడియోస్ పెడితే వాళ్ళకైతే రెవెన్యూ అనేది జనరేట్ కాదంట. అండ్ అలాగే ఈ టాపిక్ పైన మీకు ఏమన్నా డౌట్ ఉన్నా అండ్ మీకు ఏమన్నా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి. సో ఇంకా నా వర్క్ అయిపోయే వరకు సో మా చిన్నోడైతే వచ్చేసిండు ఇంకా. అండ్ ఇదండి ఇవాళ వీడియో. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.